మహారాష్ట్రలో నాడు జరగనున్న ఎన్నికల్లో రాజోరా కాన్స్టెన్సీకి సంబంధించి పొద్దు పొద్దు గౌరవ శాసనసభ్యులు రామగుండం గారి దగ్గర రావడం జరిగింది తప్పకుండా మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుంది కాంగ్రెస్ అలయన్స్ ప్రభుత్వం ఏర్పడుతూ ఉంది అది భరించలేని టీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఈ రాష్ట్రంలో ఒకరికి ఒకరు కలిసి ఇద్దరూ కాంగ్రెస్ పార్టీని విమర్శించే పనిచేస్తా ఉన్నారు వాస్తవంగా మహారాష్ట్రలో కాంగ్రెస్ కాంగ్రెస్ ఇతర పక్షాలకు సంబంధించినటువంటి విజయంకు సంబంధించి స్పష్టమైనటువంటి సంకేతాలు రాగానే తెలంగాణ బీజేపీ నాయకత్వంకు డైవర్షన్ పాలిటిక్స్ కింద కూసి నిద్రా పెట్టినారు దాని తర్వాత మీరు గమనించు చూడాలి కేటీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ కోటేయద్దు అంటున్నట్టే వాళ్ళు స్వయంగా బీజేపీ కోటేమని చెప్తున్నట్టే మా రాష్ట్రానికి కాంగ్రెస్ కోటేయద్దేమంటూ బీజేపీ కోటేయమని చెప్తున్నట్టే అంటూనే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీకి రక్షణ కవచంగా నిలిచిందని కేటీఆర్ అంటాడు బండి సంజయ్ గారు అంటారు కేటీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంది వాళ్ళు కాంగ్రెస్కు రక్షణ చేస్తున్నారు అని చెప్తాను అసలు వాస్తవం చూస్తే గత పది సంవత్సరాలుగా వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలుగా ఢిల్లీలో దోస్తే గల్లీలో కుస్తీ చేసినటువంటి పార్టీలు అవి రెండు మేము టీఆర్ఎస్ మీద తెలంగాణలో కలిసినాం మేము జాతీయ స్థాయిలో బీజేపీతో మొట్టమొదటి బద్ద వ్యతిరేక సిద్ధాంతపరమైనటువంటి వ్యతిరేక పార్టీ బీజేపీ జీవితంలో ఇంకేదైనా రాజకీయ పార్టీతో కలుస్తాం కావచ్చు కానీ భారతీయ జనతా పార్టీగానే ఆ వాసన ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీ దరిదలో ఊహించలేనటువంటి యథార్థం వాస్తవం అని దాన్ని కూడా ఒకరి జరిలాగా ఏదో భారతీయ జనతా పార్టీ నాయకులు మాకు ఏదో కౌచం లాగా నిలుస్తున్నారు అంటే దానికి అర్థరహితం అట్నే టీఆర్ఎస్ పార్టీ మీదనే ఎన్నికల ప్రధాన డ్రైవర్ ఎవరు శాసనసభల ప్రధాన ప్రతిపక్షం ఎవరు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో మేము ఎట్లా దాన్ని కలిసి ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది ఇది ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు మీరు ఇద్దరు మాటలు చూసి ఢిల్లీలో ఢిల్లీలతోస్తీ గల్లీలో కుస్తీగా అన్ని పార్లమెంటు బిల్లులలో సపోర్ట్ చేసిన టీఆర్ఎస్ పార్టీ ఇంక్లూడింగ్ రైతు వ్యతిరేక చట్టాలు కావచ్చు ఇతరత్ర బిల్లులకు సంబంధించి నోటుబందీ కావచ్చు లేకపోతే జీహెచ్ కావచ్చు రకరకాల రాష్ట్రపతి ఎన్నికలు ఉపరాష్ట్రపతి ఎన్నికలతో సహా ప్రతి పార్లమెంట్లో జరిగే ప్రొసీడింగ్కు భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి పార్టీ టిఆర్ఎస్ పదేళ్ళు వాళ్ళ అవినీతిని రక్షించుకోవడానికి కేంద్రంతో అనేక సత్సంబంధాలు నెలకొల్పుతున్నటువంటి పార్టీ టిఆర్ఎస్ పార్టీ ఇన్ని తప్పులు జరిగినాయి జైలు పంపుతాం అవినీతికి నిలయమైంది ఏటీఎం అయింది కాళేశ్వరం అని చెప్తున్నటువంటి బీజేపీ పార్టీ పదేళ్ళల్లా ఇగో జైలు పోతారు అవ జైలు కోతారు అన్నటువంటి వాళ్ళు ఎందుకు జైలు పంపలే ఎందుకు అరెక్ట్ చేయలే ఎందుకు చర్యలు తీసుకోలేదని అడుగుతాను మీరు కేంద్రంలోనే కదా అధికారంలో ఉన్నది పదేళ్ళు వాళ్ళ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఇది ఏటీఎం మారిపోయింది తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరంలో తదితరం ఉన్నారు మేము వచ్చిన తర్వాత ఎంక్వైరీ కమిషన్ ఇచ్చినాం దాని విచారణ జరుగుతూ ఉంది కూడా అనేక రకాల కరప్షన్స్ బయటికి తెస్తూ ఉన్నాయి ఇవన్నీ చూసి భయపడి బీజేపీ చరణ్ కోడితే బీజేపీ టీఆర్ఎస్ కలిపి తెలంగాణ ప్రభుత్వాన్ని బలహీనం చేయాలని ఎన్నికైన నెల రోజుల్లో చెప్పారు ఈ ప్రభుత్వం కోల్పోతుందని ఇద్దరు పార్టీల్లోనూ ఒకరి మ్యూజిక్ అయితే ఒకరి పాట ఇంకొకరు పాట పాడితే ఇంకొకరు మ్యూజిక్ ఆడతారు ఇద్దరు కూడా సేమ్ ఒకటే టోన్ ఒకటే వాణి ఒకటే బాణి ఇది ప్రజలు అర్థం చేసుకుంటారు ఏదేమైనా ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చి ప్రజా విజయోత్సవాల పేరు మీద రేపు పంతొమ్మిది నాడు వరంగల్లో మహిళా చైతన్య సదస్సు ఇందిరా మహిళా సదస్సు పేరు మీద ఒక గొప్ప సదస్సు నిర్వహిస్తాను అది ప్రభుత్వము అనేక రకాలుగా తీసుకున్న కార్యక్రమాలు ఇవాళ ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కావచ్చు లేదా రెండు వందల యూనిట్ల ఫ్రీ కావచ్చు ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు ఇంధనమీళ్ళు ఎంపిక ప్రక్రియ కావచ్చు రైతు రుణమాఫీ కావచ్చు ఇటు అనేక కార్యక్రమాలు తీసుకున్నాం ఆర్థిక పరంగా మిగులు బడ్జెట్తో ఇచ్చిన రాష్ట్రాన్ని ఏడున్నర లక్షల కోట్ల అప్పుతో ఇచ్చినప్పటికీ కూడా మరి ఒక పరిపాలనా దక్షతతో ఇవన్నీ కూడా అధిగమించి ముందుకు పోయి ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటూ కొత్త కార్యక్రమాలను చేపడుతూ ముందుకు పోతాను ఆ యొక్క విజయోత్సవాల్లో కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా పాల్గొనాలి రాబోయే క్షేత్రస్థాయిలో కూడా పార్టీని పటిష్టం చేయడం కూడా పేరర్గా ప్రభుత్వ కార్యక్రమాలు కూడా వాళ్ళందరినీ భాగంగా చేస్తారు